దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారండి? దేవుని యొక్క మహాకృప చేత మనందరము ఈరోజు వరకు క్షేమంగా ఉన్నామంటే దేవుని కృప. దేవాతి దేవుడు మన జీవితాల్లో అనేక అద్భుతమైన మేలు చేస్తూ మనల్ని ఆదరిస్తున్న దేవునికి కోట్లాది స్తోత్రాలు. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము 2వ వచనం. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యారను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. యెహోవా యొక్క ధర్మశాస్త్రమునందు ఆనందించాలి. దేవుని యొక్క వాక్యము ద్వారా మనం ఆనందించాలి, సంతోషించాలి, వాక్యాన్ని ధ్యానించాలి, పఠించాలి, వాక్యానుసారంగా నడుచుకోవాలి. ఎప్పుడైతే దేవుని బిడ్డ ఆ విధంగా జీవిస్తారో అప్పుడు దేవుడు మన జీవితాల్లో ఎంత అద్భుతాన్ని చేస్తానంటున్నారో చూడండి. దివారాత్రము దానిని ధ్యానించాలంటండి. ధ్యానించేవాడే ధన్యుడు. వాక్యాన్ని ధ్యానించాలి. పశువులు చూడండి, గబగబ గడ్డి మేసేసి ఆ తర్వాత సావధానంగా పడుకుని అవి నెవరు వేస్తుంటాయి. అలా దేవుని యొక్క వాక్యాన్ని నెవరు వేసుకుంటూ ఉండాలి. దేవునిలో మన ఆత్మీయ జీవితాన్ని స్థిరపరచుకోవాలి. చెడుతనం నుంచి బయటికి రావాలి. యథార్థ హృదయాన్ని కలిగి ఉండాలి. ఎప్పుడైతే నీవు అలా ఉంటావో అప్పుడే నీవు నీటి కాలువల యారను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టులా ఉంటావంట. చూసారా, నీటి కాలువల యారనున్నటువంటి చెట్టు వేసవి కాలం కూడా అది చింతపడదు, కాపు మానదు, ఎప్పుడు కూడా కాయలు కాస్తూనే ఉంటుంది. ఎందుకంటే దాని యొక్క వేళ్లకు చక్కగా నీటి ఓట తగులుతూ ఉంటుంది కాబట్టి ఆ విధంగా అది ఫలిస్తుంది. అలాగే నీవు కూడా ఈ లోక సంబంధమైనటువంటి ఒడిదుడుకుల్లో, ఇబ్బందుల్లో నీవు పడిపోకుండా ఉండాలంటే దేవుని యొక్క హస్తపు తోడు నీకు ఎల్లప్పుడూ ఉండాలి. అటువంటప్పుడు నీవు కూడా మరి ఫలిస్తూ ఉంటావు, ఆత్మీయ ఫలాలు ఫలిస్తావు. నీ అంతరాత్మలో దేవుని గురించిన భయభక్తులు ఉన్నాయా? ప్రియ సహోదరి సహోదర, నీవు ఆత్మీయంగా ఫలించాలి అంటే నీవు దేవునిపై ఆధారపడాలి. దేవుడు తన వారిని ఎప్పుడు త్రోసివేసే దేవుడు కాదు. ఎంత దీన స్థితిలో ఉన్నా నీవు దేవునికి భయపడితే చాలు, నిన్నెంతో ఆయన మెచ్చుకొని ఆనందించి నీ మీద ఆయన దృష్టి మనసు పెట్టి నిన్ను ఆశీర్వదిస్తారు, నిన్ను ఫలింప చేస్తారు. వ్యాధి బాధలు వచ్చిన, కష్టాలు వచ్చినా నిన్ను చేయి విడిచిపెట్టకుండా ఆయన కాపాడతారు. కాబట్టి నమ్ముచున్నావా?
ఈ లోక స్నేహాలను విడిచిపెట్టు. లోకంలో ఉన్నటువంటి చీకటి జీవితం నుండి బయటికి రా. దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నారు. అందరూ క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, అన్ని వేళల్లో కూడా మీరు మమ్మల్ని కాపాడుచున్నందుకే స్తోత్రాలు. అవును ప్రభువా, నీటి కాలువల యారను నాటబడినదే ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె మేము కూడా ఉండాలంటే చెడుతనం నుంచి విడుదల పొంది పవిత్ర హృదయాలు కలిగి ఉంటే చాలు, నేను మమ్మల్ని ఆశీర్వదిస్తానంటున్నావు. గొప్ప దేవ, ఇదిగో తండ్రి, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. అలాగే విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి, యవన బిడ్డలను కాపాడండి, సర్వ ప్రపంచాన్ని కాపాడండి. కష్టాలు, బాధలు, రుణాలు, ఆర్థిక పరిస్థితులు, ఆయా ఇబ్బందులు ఉన్న ప్రతి బిడ్డలకు ఏసునామంలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని దయచేయనైనా. ప్రార్థన సహాయం కోరుకునే ప్రతి ఒక్కరిని పేరు పేరు చెప్పిన ఆశీర్వదించి మీ నామం గొప్ప చేసుకొని సాతానికి సిగ్గు నాశనం, నీకు మేము మాకు ఆశీర్వాదం ఇమ్మని శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభు వారు మిమ్మలను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.